హాయ్ ఫ్రెండ్స్, మీరైతే మస్తున్నారా? నేను కూడా మస్తున్నా.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మా bubby గాడు అయితే ఇప్పుడు చూడండి స్కూల్కి ఏం రా.
bubby మీ ఫ్రెండ్ కూడా వచ్చిందిగా.
bubby వాళ్ళ ఫ్రెండ్ తోలుకొచ్చింది. ఎందుకంటే మొన్న మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు జాతరలో మా bubby గాడు అయితే బీరువా కొన్నది. ఆ బీరువా చూపినికి ఇప్పుడు ధన్సిక నీట తీసుకొచ్చింది.
అవునారా?
ధన్సిక, మా bubby చిన్న బీరువా కొన్నది. ఏ అందరికి హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా bubby అయితే వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఇక బీరువా అయితే చూపిస్తుంది. ఈ బీరువా ఎప్పుడు కొన్నామంటే మొన్న మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినాం కదా ఫ్రెండ్స్, ఆడ మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ అయితే జాతర అయింది. ఆ జాతరలో అయితే తీసుకొచ్చుకుంది బీరువా. ఇక చూడు ధన్సిక ఎట్లుంది బీరువా. ఇగో ఇక దానికి ఇగో హైలైట్ అయింది. ఇక తాళం గిట్ట వచ్చింది, రెండు తాళాలు.
ఏ లాక్ లాక్ తీరా bubby, నువ్వు లాక్ తీ.
రండి.
bubby
నా కాదు.
ఇటు నుంచి తీరా, నాకు కనబడాలి. అయ్యో మీ ఫ్రెండ్స్కి చూపియవా?
చూడండి చూడండి ఫ్రెండ్స్.
వస్తుందా?
అసలు
వస్తలేదు.
నాకు వస్తలేదు తాళం.
నీకు వస్తా రాదు.
ఇది రెండు సైడ్లు ఉంది తాళం పెట్టి.
ఏమైంది bubby, వస్తలేదా తాళము?
వస్తలేదు కదా. ఒకటి లాకేనికి ఒకటి లాక్ తీయనికనేమో.
ఏదో ఒకటి లాకేని ఒకటి లాక్ దీనికినా.
అది లాకేసింది
వచ్చింది వచ్చింది.
కట్టడా
టట్టడ. ఏ అందులో పైసలు కూడా ఉన్నాయిరా bubby.
మాకు ఇచ్చింది తెలుసా పైసలు?
ఎన్ని ఇచ్చాను?
ఎన్నో.
1 2 3 4 5 9.
మొన్న మా అన్నయ్య ఇచ్చింది పైసలని.
ఏ వస్తే దగ్గర చూపి. చిన్న గింతే హైట్ ఉంది ఇది.
చిన్న బీరువా
ఈడ
ఇందులో ఎన్ని పైసలు పడతాయి?
వేసే చిల్లర పడితే బాగానే చిల్లర
ఎక్కువ పడతాయి కదా.
లెక్క పెట్టాలా నేను?
పడతాయి
1 5.
ఏమద్దు, ఇక చిన్నగా ఇది చిన్నగా ఉంది ఇది.
ఇది. సో ఫ్రెండ్స్, మా bubby గారు అయితే ఆడ ఎన్ని పావులు ఉన్నా ఎన్ని ఏమున్నా కానీ ఈ బీరువా మేము చూడలేం. కానీ నేను మా మమ్మీ చూస్తలే, కానీ ఈ బీరువా చూసి మా bubby గారు తీసుకుండు. సేమ్ మన బీరువా ఎట్లుంటుందో అట్లుంది.
అక్కడ చూడండి ఫ్రెండ్స్,
అప్పట్లో వస్తుండే చూడండి మన బీరువాలకు అద్దాలు, అట్లనే అద్దం ఇచ్చిర్రు. ఇక్కడ లాక్ ఇక్కడ ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా ఫ్రెండ్స్ ఇది
ఇంకా ఇక్కడ కీస్ పెట్టుకోవచ్చు.
కింద కూడా ఉంది కదా, కింద చూపి.
ఇక్కడ
కింద ఇగో కాళ్ళు వచ్చి
కింద కాళ్ళు.
ఉన్నదిగా
సేమ్ మన బీరువా టైపు, కాకపోతే ఒక రెండు సెల్ఫ్లు వచ్చేది ఉండే. ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలే మేము ఇట్లా ఖాళీ వస్తుందని. రెండు సెల్ఫ్లు వస్తాయని చూస్తే ఇంటికి పోయినాక చూస్తే ఖాళీ వచ్చింది. ఇలా డబ్బులు వేసుకునేదంట ఇది బీరువా.
అవును, ఇలా పైనుంచి వేయాలి.
కాకపోతే నేను యాక్చువల్లీ ఈ బీరువా ఎందుకు తీసుకున్నానంటే బార్బీ బొమ్మలు ఉంటాయి కదా, డ్రెస్సులు అవన్నీ చిన్న చిన్న ఐటమ్స్, ఈమెకి ఆ బొమ్మలు అవి ఇవి కొంటాయి కదా డ్రెస్సులు,
అరే అవును అవును, చిన్న చిన్నవి ఇప్పుడు మనం కొంటాం కదా.
అట్లుంటే అన్నీ తీసుకున్నాం. ఇట్లా ఖాళీ ఉంది.
ఖాళీగా ఉందని తీసుకున్నావా?
అంటే సెల్ఫ్లు వచ్చేది ఉండే అంటుంది లోపల.
అచ్చా,
ఇంకా ఇక్కడ కీస్ పెట్టుకోవచ్చు, కానీ ఇట్లా వచ్చేసింది.
పైసలు ఎట్లా వేస్తారు? పైసలు పైసలు
ఇగో వేయొచ్చు.
వెయ్యి వెయ్యి ఒకటి.
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటైనా కిందికేం చెయ్యి.
ఇది బీరువానే కానీ గల్లబుడ్డి టైప్ వచ్చింది.
గల్లనే అది, కాకపోతే బీరువా.
బీరువా. ఇది గల్ల బీరువా. ఇంకా సేమ్ మన ఇంట్లో బీరువా లాగానే ఉంది.
ఈడ ఈడ
సేమ్ ఈ పెద్ద బీరువా ఎట్లుందో
అట్లానే ఉంది.
<laughs> సేమ్ అట్లనే ఉంది.
ఇంకా ఆ బీరువా కన్నా ఈ బీరువానే మంచిగా ఉంది.
మరి bubby గాడు ఏం చేసిండు ఊర్లో?
ఓ మస్తు ఆడుకుంది, మస్తు ఎంజాయ్. ఆడ జాతరలో ఏ పడతా ఏడుస్తుంది.
దాడ దాడ అప్పుడు ఇట్లా గ్యాప్ వచ్చింది మన బీరువాకి, చింపి పడేసి.
ఏం చింపేసినావు? <laughs>
ఇట్లా ఇట్లుంది కదా.
స్టిక్కర్ వస్తే ఇది చింపేసింది మన బీరువా.
అచ్చా, స్టిక్కర్ వస్తే చింపేసిందా?
ఇట్లా ఆడ జాతరలు ఇవి కొన్నది అడిగితే ఇక ఎక్కువ ఇప్పియలే. పావులు అవన్నీ మస్తు పావులు ఉన్నాయి మా bubby దగ్గర.
అది చూడండి ఫ్రెండ్స్, అది చూడండి ఫ్రెండ్స్, చూపించు.
ఏం చూపియాలా?
అది చూడండి ఫ్రెండ్స్,
ఆడ పావులా? ఆడ మొన్న పడేసినాం కదా. అయ్యో మీ ఫ్రెండ్ని తీసుకొచ్చినావు చూపినీకే, చూపివా?
ఇక దంచిక bubby బీరువా ఎట్లుంది?
చెక్ చేయదానికి చూడు. <laughs>
ఎట్లుంది దంచిక?
బాగుంది.
బాగుందా? నువ్వేం తెచ్చుకున్నావు? మీ దంచిక ఇటం అయింది అలా అమ్మమ్మల ఇంటికి. మీ అమ్మమ్మల ఇంటికి జాతర జరగలే, మరి ఏం తెచ్చుకోలే నువ్వు?
తెచ్చుకున్నా.
ఏది చూపి మరి. ఇది తెచ్చుకున్నావు కదా, ఏదా? ఇగో దంచిక ఇది తెచ్చుకో.
నాకు కూడా ఉంది. ఇంకా నేను తెచ్చుకున్నా.
ఇక మా bubby గారు ఇట తెచ్చుకుండు.
ఇది నోటలో.
ఇది ఎప్పుడైనా బ్రాస్లెట్ కావాలని అడిగితే అది ఉంటే ఇప్పించేసింది మా మమ్మీ. ఇది తనకి
ఇంకా పావులు తెచ్చుకోలేదా మరి?
ఇంకో చిన్న చిన్న బుడ్డ
ఒకటి పిల్లో తెచ్చుకుంది,
పిల్లోనా?
బుడ్డ పక్కా షర్ట్,
పావులు కాదా?
పావులు తెచ్చుకోలే.
పక్క పక్క షర్ట్, పక్క పక్క.
ఇది తెచ్చుకుందా?
ఇది ఒకటి తెచ్చుకుంది.
ఇంకో.
పావులు కాదా రా తెచ్చుకుంది?
పావులు ఏవి ఆడ అన్నీ మా దగ్గర ఉన్నాయే ఉన్నాయి, కొత్త ఐటమ్స్ లేవు తీసుకొద్దామంటే పావులు.
అయ్యో పండుకుంటుంది. అవి ఈమె చూడ ఎట్లా, ఇక చూడండి ఎట్లా వండుకుందో. అయిపోయా. ఏ బాబులే, ఏ అమ్మలే, ఏ బాబులే. <laughs> అగో చీమిడి చీమిడి కూడా చేసింది.
ఏంటి పిచ్చి నైట్ డైలీ దాని మీదనే వండుకుంటుంది, పిల్లో మీదనే.
<laughs> లే లే. <laughs> అగో పిచ్చి పట్టినట్టు గులాడుతుంది. ఏ పో తెచ్చుకోపో. <laughs>
ఎవరు ఫస్ట్ చూసుకుంటే వాళ్ళే విన్నర్. మళ్ళీ
ఏమొద్దు ఇక నేను వాడు తీసుకో.
నేనే తీసుకున్నా, నేనే తిన్ను, నేనే తిన్ను.
<laughs>
మళ్ళీ నాకు
పైన అట్లా నిలబడొద్దు, కింద కూర్చోవాలి మీ ఇద్దరు.
అమ్మ, నేను ఇక్కడ
నేను కూడా అందుకుంటా.
అగో దంచికకు వచ్చింది. అగో చోరు గుంజేసుకుంది.
కాదు, దానికే వచ్చింది కాదు, ఇప్పుడు ఆమెకే వచ్చింది అనాలి ఇప్పుడు.
ఓ అయితే ఇక్కడ మీద వేసిన మళ్ళీ ఉరకాలి. ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు ఏడుస్తుంది ఆమె ఇక.
ఆమెకు దొరకలేదనా?
నీ కత్తి డాడీ కత్తి.
నే ఎందుకు నా పేరు నేనెందుకు కట్టిఫు?
నువ్వు ఇప్పుడు ఆమెకు దొరికింది అన్నావు కదా, అందుకే కత్తి.
అయితే నీకు దొరికింది.
నీకే దొరికింది అంత ఉరుకు.
ఏడికి తీసుకొచ్చి
ఎవరు ఫస్ట్ ఇస్తే వాళ్ళే విన్నారంట దగ్గర.
ఇంకా ఇక దగ్గర ఇక చేతిలో పెట్టుకో, చేతిలో పెట్టుకో, చేతిలో పెట్టుకో.
ఇక్కడ నువ్వు ఈడ ఈడ అవుతుందా ఇక్కడ? అక్కడ చూడు, ఇక్కడ జరుగు. ఇవన్నీ పైసలు అన్నీ వాడు.
ఏ ఫస్ట్ చేసుకునేవాళ్ళు?
అయ్యో మీ ఇద్దరు హోంవర్క్ రాసిరా? మంచిగా వెళ్ళాడుతురు కానీ. ఏ రాసిరా బాబీ? సో ఫ్రెండ్స్, వీళ్ళిద్దరైతే హోంవర్క్ రాసుకొని అయితే మంచిగా ఆడుకుంటారు ఇక. వీళ్ళు విన్నారు ఇక.
ఈడ సాప పెట్టుకోవచ్చు మనం.
స్కూల్కి రాగానే హోంవర్క్ అయితే రాసుకుంది. నువ్వు రాసుకున్నావు ధన్సిక, ఇద్దరైతే రాసుకున్నారు ఫ్రెండ్స్.
అమ్మాయి సాప పెట్టుకుంటా, ఖర్చు తీసుకుంటా.
ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్ చెప్పండి.
Bye bye bye.
bye.
సాప పెట్టుకుంటాను.
ఏం పెడతావు?
సాప.
ఏది?
అది సాప ఖర్చు
అచ్చా పైన సాపన.
ఈడ పెడుతుంది. మన ఇంట్లో బీరువా పైన సాప పెడతా కదా, అదేనా ఇప్పుడు అదే సాప
ఏది పెట్టు, సాప పెట్టు.
పెడుతుంది. ఆగు జర.
ఆగు, మడత పెట్టు మమ్మీ, మడత పెడుతున్నా.
ఏది ఇటు చూపిరా. ఓ సర్ప్రైజా సాప ఇది.
సాప. ఇలా bubby అని డ్రెస్ పడుతుంది, ఒక టీ షర్ట్ పాయింట్
ఒకసారి వట్టి చూపియాలి.
చిన్న పడితే వస్తుంది. నేను చేయిస్తా ఒకసారి. Bye friends.